మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు అప్రమత్తతో వ్యవహరించి ఓటు వేయాలని బీజేపీ నాయకులు జల్లి మధుసూదన్ విజ్ఞప్తి చేశారు. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు ఈవీఎంలో ఓటు వేసే ముందు నిశితంగా పరిశీలించి ఓటు వేయాలని ఓటర్లలో చైతన్యం కల్పించారు. ఈ మేరకు నమూనాను చూపిస్తూ ఓటర్లకు ఓటు వేసే ప్రక్రియపై అవగాహన కల్పించారు బీజేపీ నాయకులు జల్లి మధుసూదన్.
ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, మే 13 సోమవారం మనం అందరము ఓటేసేదానికి పోలింగ్ స్టేషన్స్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు రెండు గుర్తులకు ఓటు వేయాల్సి వస్తుంది. 2 సార్లు వేయాలి. ఫస్ట్ది ఎంపీ అభ్యర్థి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విధంగా సీరియల్ నెంబర్ 4 దగ్గర వరప్రసాద్ గారు అని పేరు ఉంటుంది. అదేవిధంగా పక్కన కమలం గుర్తుంటుంది, దాని పక్కన బ్లూ బటన్ ఉంటుంది. ఆ బ్లూ బటన్ నొక్కితే మీకు రెడ్ వెలగాలి, వెలిగితే మీ ఓటు కరెక్ట్గా ఉన్నట్టు. అదేవిధంగా ఆర్ఎన్ శ్రీనివాసులు గారి సీరియల్ నెంబర్ 3, ఆ పక్కన గ్లాస్ గుర్తుంటుంది, పక్కన రెడ్ బటన్ బ్లూ బటన్ ఉంటుంది. బ్లూ బటన్ ఒత్తి దాన్ని వేయాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా డిస్ప్లేలో మనకు కనపడుతుంది. మనం దేనికి ఓటు వేస్తే కలమ గుర్తుకేస్తే కమలం గుర్తు కనపడుతుంది, ఈ పక్క వేస్తే గ్లాస్ గుర్తు కనపడుతుంది. బ్యాలెట్ బాక్స్ ఈ విధంగా ఉంటుంది. ఈ బ్యాలెట్ బాక్స్ వేసే ముందు ఇక్కడ గ్రీన్ బటన్ వెలగాలి. గ్రీన్ బటన్ వెలిగిన తర్వాత సీరియల్ నెంబర్ 4 వరప్రసాదరావు ఆయన ఫోటో కమలం గుర్తుంటుంది. అక్కడ రెడ్ బటన్ వత్తాలి. అప్పుడు రెడ్ బటన్ వచ్చినప్పుడు రెడ్ బటన్ సౌండ్ వస్తుంది. పక్కన డిస్ప్లేలో మనకి కమలం గుర్తు కనపడాలి. డిస్ప్లేలో కమలం గుర్తు కనపడలేదంటే వేరే వాళ్ళకి ఓటేసినట్టు పొరపాటు జరిగినట్టు ఉంటుంది. పొరపాటు జరిగితే వేరే గుర్తులు పడిపోతాయి. సో జాగ్రత్తగా గమనించి ప్రతి ఒక్కరు ఓటు వేయాలని కోరుకుంటూ.